Guys, welcome back to NikSaru's creation. నేను ఇవాళ పాలు నుంచి నెయ్యి వరకు ఫుల్ recipe ఎలా తయారు చేసుకోవాలన్నది మొత్తం కూడా నేను వీడియోలో చూపిస్తున్నాను అనమాట. యంగ్స్టర్స్కి వాళ్ళకి కొంతమందికి ఈ నెయ్యి ఎలా చేయటం అన్నది రాదు కాబట్టి వాళ్ళ కోసం చేస్తున్నాను. ఫస్ట్ మనం పాలు తీసుకుంటాం కదా, పాలు కాస్తాం. పాలు కాసిన తర్వాత పెరుగు గట్టిగా ఎలా తోడు పెట్టుకోవాలి, అందరికీ చాలా లూజ్గా జిగురుగా వస్తుంది. అలా రాకుండా పెరుగు గట్టిగా మంచిగా రావాలంటే ఏం టిప్స్ ఫాలో అవ్వాలి అంటే, ఇది వింటర్ సీజన్ కాబట్టి చాలామందికి పెరుగు సరిగ్గా తోడుకోదు, లూజ్ లూజ్గా తోడుకుంటుంది. అలా తోడుకోకుండా గట్టిగా తోడుకోవాలంటే ఏంటి అని చెప్పి టిప్స్. అండ్ ఆ పెరుగుని పైన మింగడ తీస్తాం, ఆ మింగడ నుంచి వెన్న చేస్తాం అనమాట. ఆ వెన్న చేసేటప్పుడు ఆ మజ్జిగ అన్నది వస్తుంది కదా, ఆ మజ్జిగతో మనము కడి అంటే మజ్జిగ చారు చేసుకుంటాం. ఏది కూడా వేస్ట్ అవ్వదు అనమాట. పాలు నుంచి నెయ్యి అయ్యే వరకు దేన్ని వేస్ట్ చేయకుండా బయట పారేయకుండా చేసుకుంటాం అనమాట. ఇది ఎలా చేయాలన్నది ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతాం. సో ఫస్ట్ నేను 1 లీటర్ మిల్క్ అయితే తీసుకుంటున్నాను అనమాట. గేదె పాలు మేము డైలీ కూడా గేదె పాలే తీసుకుంటాం అనమాట. డైలీ హాఫ్ లీటర్ పాలు తీసుకుంటాము. అసలు వాటర్ అన్నది కలపరు అనమాట, చిక్కటి పాలే పోస్తారు. అండ్ నేను ఇందులో కూడా వాటర్ కూడా ఏమి కలపను, డైరెక్ట్ మిల్కే యాడ్ చేసేస్తాను. నేను ఈ తెపాల పాలకే యూస్ చేస్తాను అనమాట, ఇంకా దేనికి యూస్ చేయను. అండ్ పాలు కూడా దీంట్లో తప్పించి నేను ఇంకా వేరే దాంట్లోనూ కాయను అనమాట. ఎందుకంటే పాలు కనుక మనం కాసే గిన్నెలో వేరే ఏమన్నా చేస్తే పాలు ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో నేను ఇందులోనే కాస్తాను అనమాట. ఇప్పుడు ఇది మనం ఈ పాలు కాసుకుందాం. ఎప్పుడు కూడా మిల్క్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కాసుకోవాలన్నమాట, అప్పుడు బాగా కాగుతాయి. ఇన్ కేస్ మీకు పొంగుతి పాలు అనుకుంటే కనుక ఏం చేయాలంటే, ఇలాంటిది ఏదైనా చెక్క గరిటె ఉంటుంది కదా, అది దీని మీద పెడితే కనుక పాలు అన్నవి పొంగవు అనమాట. పైదాకా వచ్చేసి అక్కడ ఆగిపోతాయి. ఫస్ట్ ఈ మిల్క్ని మనం కాసుకుందాం. చూడండి పాలు పొంగొస్తున్నాయి, ఇప్పుడు ఆగిపోతాయి. చూడండి చూడండి ఆగిపోయాయి, అలా టచ్ అయిపోయి ఆగిపోతాయి అనమాట. మీరు కూడా ట్రై చేయండి. సో ఇది గోరువెచ్చగా అయ్యే వరకు వీటిని చల్లారనిద్దాము. ఇప్పుడు గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. బాగా చల్లారిపోకూడదు, అలానే వేడిగా కూడా ఉండకూడదు అనమాట. కొంచెం లైట్గా గోరెచ్చగా ఉండాలి పాలు. ఏదైనా ఒక స్టీల్ బాక్స్ తీసుకోండి. తీసుకొని అందులో కొంచెం కింద ఫస్ట్ పెరిగేసుకోవాలన్నమాట. కొంచెం శీతాకాలం అన్నప్పుడు కొంచెం కర్డ్ ఎక్కువ వేసుకోవాలి, ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. సమ్మర్ అలాంటప్పుడు తొందరగా తోడుకుంటాయి కాబట్టి కొంచెం ఒక పావు స్పూన్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. పాలు కాసాక మింగడు బాగా రావాలంటే ఎప్పుడూ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తోడు పెట్టకూడదు. డైరెక్ట్ కాసేసిన తర్వాత తోడు పెట్టేసి ఆ తర్వాత మింగడు తీసుకోవాలన్నమాట. వేసుకొని చక్కగా గోరువెచ్చనగా ఉన్నప్పుడు చక్కగా నీట్గా ఇదంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇప్పుడు పెరుగు గట్టిగా తోడుకోవటం కోసం ఎండుమిరపకాయ కానీ పచ్చిమిరపకాయ కానీ, శీతాకాలంలోనే కొంచెం చలికి తొందరగా తోడుకోదు కాబట్టి ఇలా మీరు ఎండుమిరపకాయ కానీ చిన్న ముక్క ఆరు పచ్చిమిరపకాయ కానీ వేసి మూత గట్టిగా మూత ఉన్న బాక్స్లో తోడుపెట్టుకోవాలన్నమాట. మూత పెట్టేసుకుని దీన్ని మనం ఓవెన్లో పెడుతున్నాను అనమాట. ఓవెన్ కానీ ఎయిర్ ఫ్రైయర్లో కానీ పెట్టేసి గట్టిగా మూత పెట్టేసేసుకోండి. లేదు అంటే కనుక రైస్ కుక్కర్ కానీ ఓవెన్లో కానీ అండ్ ఎయిర్ ఫ్రైయర్లో కానీ పెట్టుకుంటే పెరుగు బాగా తోడుకుంటుంది అనమాట. రేపు మార్నింగ్ అది ఎలా తోడుకుంది అన్నది చూపిస్తాను నెక్స్ట్. ఇప్పుడు మార్నింగ్ అయిపోయింది, ఒకసారి చూసుకుందాం అనమాట. సరే మూత తీసుకొని చూసుకుందాం. చూడండి చక్కగా సెట్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. ఒక 1.5 అవర్ ఉంటే కనుక చక్కగా మింగడ అన్నది కూడా మొత్తం కూడా థిక్ లేయర్గా ఫామ్ అయిపోతుంది అనమాట. అప్పుడు మనం రిమూవ్ చేసుకోవచ్చు దీని నుంచి. ఇప్పుడు నేనైతే దీన్ని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. 1 మంత్ నేను స్టోర్ చేసిన మింగడ అనమాట. ఇదంతా కూడా ఇలా బాక్సుల్లో పెట్టి డీప్లో పెట్టేసుకుంటాను. ఒక 3 అవర్స్ ముందు బయట పెట్టాను అనమాట. మొత్తం కూడా చూడండి టైట్గా ఉన్నదంతా కూడా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం వెనపోసు చేసుకుందాం. మనం దోశల పిండి వేసుకునే జారు ఉంటుంది కదా, ఆ జార్లో చేసుకోవాలన్నమాట ఈ మింగడిది వెనపూసని. నాకు తెలిసి ఇది మొత్తం కూడా పట్టదు, 2 సార్లు వేయాలి. 1.5 బాక్స్ 1.5 బాక్స్ వేస్తున్నాను. ఈసారి ఎక్కువ గ్యాప్ వచ్చేసింది, అందుకనే 3 బాక్సెస్ అయిపోయింది. లేకపోతే ఎప్పుడు 2 బాక్సెస్లోనే అయిపోయేది అనమాట. చలికాలంలో ఈ చల్లదనానికి తొందరగా వెనపూస పడదు. అప్పుడు ఏం చేయాలంటే లైట్గా కొంచెం నీళ్లు గోరెచ్చగా చేసి ఉంచుకుని అవి యాడ్ చేస్తే కనుక అప్పుడు వెనపూస తొందరగా పడుతుంది. నేను ఆల్రెడీ ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి కొంచెం వాటర్ కూడా నేను కాగబెట్టిస్తాను. ఈలోపు వాటరు హీట్ చేసుకున్నాను, కానీ హీట్ చేసుకున్న పోయికోకుండానే నాకు పని అయిపోయింది, వెనపూస వచ్చేసింది. ఇగో చూడండి, ఇదంతా కూడా ఒక గిన్నెలో వేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు మిగతా మింగడు కూడా వేసుకొని తిప్పేసుకుందాం. ఈ మింగడతో ఉన్న వాటరే ఉన్నాయన్నమాట. నేను వాటర్ అన్న ఏమీ కూడా యాడ్ చేసుకోలేదు. దీన్ని కూడా ఇప్పుడు తిప్పినట్టే తిప్పేసుకుందాం. ఇదిగోండి రెండో వాయి కూడా అయిపోయింది. ఇలా వేసేస్తున్నాను మొత్తం.
ఈ వింటర్ సీజన్లో బాడీ అన్నది బాగా డ్రై అయిపోతుంది కదా, ఈ వెనపూస తీసుకొని మనం స్నానం చేసేయడానికి ఒక పావు గంట ముందు ఫేస్కి రాసుకుంటే చాలా మెత్తగా ఉంటుంది అనమాట. న్యాచురల్ మాయిశ్చరైజరు, అది కూడా మీకు చిన్న షార్ట్ చేసి చూపిస్తాను. ఇప్పుడు వెనపూస అంతా తీసుకుని బాక్స్లో వేసుకుందాం. చూడండి, స్నాక్స్ చేసుకున్నా, నెయ్యి కాసుకున్నా ఈ బటర్తో భలే టేస్ట్ ఉంటుంది. మనం బయట కొనుక్కునే అమూల్ బటర్ కన్నా సూపర్ ఉంటుంది. దీంతో నేను ఇంకో షార్ట్ కూడా చేసి పెడతాను అనమాట, బ్రెడ్తో అనమాట. సూపర్ ఉంటుంది కాంబినేషను. ఈ మజ్జిగను కూడా నేను పాడైన అనమాట. ఈ మజ్జిగతో కడి మజ్జిగ జారు చేస్తాను. నేను తీసుకున్న 3 బాక్సెస్కిను ఇంత వెనపూస అయితే అయిందనమాట. కేజీ వెనపూస అయితే అయి ఉంటుంది. దీన్ని ఎప్పుడు పడితే అప్పుడు కాయకూడదు అనమాట, కొన్ని డేస్లోనే కాయాలి. సో దీన్ని నేను ఇప్పుడు ఫ్రిడ్జ్లో మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాను. ఈ మజ్జిగ ఉంటాయి కదా, చాలామంది పారబోసేస్తారు, కానీ నేను పారిపోయాను అనమాట. దీంతో మజ్జిగ జారు చేస్తాను, లేదు అంటే కనుక చల్లుండలు కూడా చేస్తారనమాట. మనం నెయ్యి కరిగేసుకుంటున్నాం అనమాట. నెయ్యి కరిగేసుకోవడానికి ఒక గిన్నె అయితే తీసేసుకున్నాను. వెనపూస మొత్తం ఇందులో వేసేసుకున్నాను. గ్యాస్ వెలిగించుకొని ఫస్ట్ హై ఫ్లేమ్లో పెట్టుకుంటున్నాను. ఇది మొత్తం కూడా కొంచెం కరిగిపోతుంది అనమాట, కొంచెం వాటరీ వాటరీ లాగా అయిపోతుంది. అది అయ్యే వరకు హైలో పెట్టుకొని అప్పుడు లో ఫ్లేమ్లో పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కరిగిపోయింది కదా, లో ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ఇలా పొంగొస్తూ ఉంటుంది అనమాట, ఇలా కలుపుకుంటూ ఉంటే దిగిపోతుంది. ఈ నెయ్యి అన్నది ఫ్రెష్గా ఉండాలి అంటే కనుక ఇందులో ఒక తోమలపాకు పాన్ ఉంటుంది కదా, ఆ పాన్ వేయాలన్నమాట. కాగేటప్పుడు వేస్తే ఎప్పటికీ కూడా నెయ్యి అన్నది ఫ్రెష్గా మంచి అరోమాతో ఉంటుంది అనమాట. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని కాగపెట్టుకోవాలన్నమాట. దగ్గర ఉండి చూసుకుంటూ ఉండాలి, లేకపోతే కనుక కలర్ ఊరికనే చేంజ్ అయిపోతుంది నెయ్యి. ఇప్పుడు ఆ వాటర్ ఇదంతా కూడా నెయ్యిగా మారిపోతుంది అనమాట. ఇప్పుడు టోటల్గా కూడా చేంజ్ అయిపోయింది చూసారా, మొత్తం వెన్నంతా కూడా నెయ్యిలోకి మారిపోయింది. తమలపాకు కూడా చూడండి, ఫైనల్ అయ్యేసరికి పెలుసు పెలుసుగా అయిపోతుంది ఈ తమలపాకు అన్నది. నేతి మడ్డి అని చెప్పి నెయ్యి అయిపోయిన తర్వాత కింద ఒక లేయర్ లాగా ఫామ్ అవుతుంది అనమాట, బ్రౌన్ కలర్లో. అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందులో కొంచెం షుగర్ వేసుకుని తింటే సూపర్ ఉంటుంది టేస్ట్. చిన్నపిల్లలకి తినే వాళ్ళు అయితే కనుక పెడితే చాలా బలం అనమాట ఆ నేతి మడ్డి అన్నది. చక్కగా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు గిచ్చుకుని తీసుకుంటేనే ఆ నెయ్యి అన్నది టేస్ట్ ఉంటుంది, నిల్వ ఉంటుంది, మనకి మంచి అరోమా కూడా వస్తుంది అనమాట. అలా పచ్చి పచ్చిగా చేసేస్తే అంత టేస్ట్ ఉండదు, అది మంచి స్మెల్ రాదు, తొందరగా కూడా అదొక రకమైన డిఫరెంట్ స్మెల్ కూడా వచ్చేస్తుంది. ఇవి చూడండి, అయిపోయింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఆఫ్ చేసుకున్న తర్వాత కొంచెం చల్లారిన తర్వాత దీన్ని స్ట్రైనర్లో పెట్టుకుని వడకట్టుకుని ఏదన్నా గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ పోసుకుంటే మనకి ఒక 5 to 6 months వరకు అయితే నిల్వ ఉంటుంది అనమాట. చక్కగా ఇలా కాయగానే సున్నుండలు పిండి ఉంటే కనుక సున్నుండలు చుట్టుకుంటే భలే ఉంటుంది టేస్ట్. పప్పన్నంలో వేసుకున్నా పచ్చడన్నంలో వేసుకున్నా మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు కొంచెం గోరెచ్చగా ఉందన్నమాట. ఇప్పుడే నేను డబ్బాలోకి వడగట్టేసుకుంటున్నాను. మంచి ఇంట్లో తయారు చేసిన కమ్మని నెయ్యి అయితే రెడీ అయిపోయిందనమాట. పాల నుంచి నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో ఫుల్ ఈ వీడియోలో చూపించాను అనమాట. మీ అందరికీ చాలామంది యంగ్స్టర్స్కి వాళ్ళకి నెయ్యి ఎలా చేయటం రాదు కదా, సో వాళ్ళ కోసమని చేశాను. సో మీరు కూడా ఇలాగే తయారు చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయటం అయితే మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొత్త వీడియోస్ కోసం బెల్ బటన్ ప్రెస్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you guys.